Good morning my dear friends. ఈరోజు నా ఉదయపు నడక, morning walk, చక్కని పంట పొలాలు మరియు తోట మధ్యలో జరుగుతుంది. ప్రకృతి రమణీయత మధ్య పిచ్చుకలు, మైనాలు, చిలకల యొక్క కుహు కుహు రాగాలు వినబడుతున్నాయి. దట్టమైన పొగమంచు అలుముకుని ఉంది. కొద్ది దూరం మాత్రమే మనకి దారి కనబడుతుంది. ఇలాంటి అద్భుతమైన చక్కని చల్లని వాతావరణంలో నా morning walk start చేశాను. ప్రతిరోజు కాలుష్యం మధ్యలో ఉంటున్న నేను ఈరోజు స్వచ్ఛమైన గాలి వాతావరణంలో ఉదయపు నడకని ప్రారంభించాను. చాలా ఆనందంగా ఉంది. చూసారా తోట ఎలా ఉందో? రకరకాల చెట్లు, కాక్టస్ ట్రీ, మారేడు చెట్లు, మామిడి చెట్లు, జీడి చెట్లు, తాటి చెట్లు, మైనాలు, చిలకలు, ఇలాంటివి ఎన్నో గూళ్ళు కూడా ఉన్నాయి ఈ తోటలో. నేను ఇప్పుడు ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట.